హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు ఎంతో పాతకాలపు నాటి వంట మజ్జిగ మినపట్టు. ఒక గ్లాస్ మినపప్పు తీసుకొని 2 గ్లాసులు రైస్ వేసుకొని బాగా కడుక్కొని 4 గంటసేపు నానబెట్టుకోవాలి. నానిన మినపప్పుని బియ్యాన్ని గ్రైండర్లో వేసుకొని మెత్తగా రుబ్బుకొని ఆ రుబ్బుని నైట్ అంతా పొలయబెట్టుకొని మార్నింగ్ లేచాక చిటికెడు సాల్ట్ వేసుకొని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక కప్పుతో పెరుగు తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసుకొని బాగా చిలుక్కొని చిటికెడు సాల్ట్ వేసి పక్కన ఉంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ మరిగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం అల్లం, కొంచెం పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, చిటికెడు ఇంగువ, చిటికెడు పసుపు వేసుకొని పోపు పెట్టుకుని మజ్జిగలో కలుపుకొని పక్కనుంచుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద దోశ పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని గరిటతో రుబ్బు తీసుకొని చిన్న చిన్న అట్ల కింద వేసుకొని రెండు వైపులా తిప్పుతూ కాల్చుకొని ఈ మజ్జిగలో వేసుకొని కొత్తిమీర జల్లుకొని రెడీ అయిపోయిందండి మజ్జిగ మినపట్టు. చాలా టేస్టీగా ఉంటుంది. గంట తర్వాత తింటే ఇంకా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, subscribe. Thank you for watching.